లాస్ట్ వీడియోలో ఏదో డౌట్ అడుగుతున్నావు కదరా, అడుగు.
చాలామంది భగవద్గీతని ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే వినాలని అంటూ ఉంటారు. అలాగే చాలా చోట్ల ఎవరైనా చనిపోయినప్పుడు ప్లే చేస్తూ ఉంటారు కూడా. అంటే మిగతా టైంలో వినకూడదా? అలా ఎవరైనా చనిపోయినప్పుడు భగవద్గీతను ఎందుకు ప్లే చేస్తారు?
మంచి ప్రశ్న అడిగావు. దానికి సమాధానం నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. ఏదైనా ఒక షాప్లో మనం ఎలక్ట్రానిక్ వస్తువు కొన్నప్పుడు దాన్ని ఎలా యూజ్ చేయాలి అని ఒక మాన్యువల్ ఇస్తారు కదా. సేమ్ అలాగే ఈ భగవద్గీత ఎలాంటిదంటే మన ఈ మానవ జీవితాన్ని సరైన మార్గంలో సంతోషంగా ఎలా జీవించాలని చెప్పే మాన్యువల్ లాంటిది. మరి ఇప్పుడు నువ్వే చెప్పు, ఎలా యూజ్ చేయాలో తెలిపే మాన్యువల్ని మనం వస్తువుని కొని ఉపయోగించేటప్పుడు చదువుతామా, లేక ఆ వస్తువు ఎక్స్పైర్ అయిపోయాక చదువుతామా?
నిజమేరా, నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. మరి చనిపోయినప్పుడు ఎందుకు ప్లే చేస్తారు?
నేను ఆల్రెడీ చెప్పా కదా, భగవద్గీత వినే ప్రతిసారి ఇంకా కొత్త విషయాలు అర్థమవుతాయని. అది మనం ఏ సిచ్యువేషన్లో విన్నామన్న దాన్ని బట్టి ఉంటుంది. ఎవరైనా చనిపోయినప్పుడు ఆ సమయంలో మనకు కొద్దిపాటి వైరాగ్యం వస్తుంది.
రే వైరాగ్యం అంటే ఏంటి? అంటే నాకు తెలుసు, మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే అర్థమవుతుంది కదా.
వైరాగ్యం అంటే అన్నీ వదులుకునే తత్వం. ఏదీ మనది కాదు, ఇదేది శాశ్వతం కాదు, మనం కూడా ఎప్పటికైనా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. ఈ అశాశ్వతమైనవన్నీ నాకెందుకు అనే ఆలోచన. అయితే ఎవరైనా చనిపోయినప్పుడు ఇలాంటి వైరాగ్యం వస్తుంది. సో అలాంటి సమయంలో భగవద్గీతను వింటే అది ఇంకా మనకి బాగా అర్థమవుతుంది. ఇనుముని నార్మల్గా వంచే ప్రయత్నం కన్నా ఇనుముని నిప్పుతో కాల్చితే సులువుగా వంచగలం కదా. సేమ్ అలాగే ఇది కూడా. ఆ సమయంలో మనకి ఉండే వైరాగ్యం వల్ల భగవద్గీతలో ఉండే నాలెడ్జ్ ఇంకా బాగా తలకెక్కుతుంది.
చాలా బాగా చెప్పావురా. మీరేం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూసే కన్నా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీ ఫోన్లోకి నోటిఫికేషన్ వస్తుంది.